సెంటర్ ప్లాంట్లో సింటర్ మిషన్కి వెళ్ళేటువంటి మెయిన్ కన్వేరు వంద మీటర్ల హైట్ నుంచి కొలాప్స్ అయి పడిపోవడం అనేది మనం చూసాం. ఒక విధంగా అదృష్టం, యాభై అరవై మంది ఉద్యోగులు ఒక పావుగంట తర్వాత అక్కడ ఉంటారు. పావుగంట ముందు జరిగింది కాబట్టి ఎవరికి ఏ ప్రమాదం జరగలేదు. దీనికి గల కారణాలు ఏమిటి? ఒక పక్క ఉత్పత్తి కావాలి, ఉత్పత్తి కావాలి, రోజు పద్నాలుగు వేల టన్నులు కావాలని చెప్పేసి ఢిల్లీ నుంచి హుకుం జారీ చేస్తా ఉన్నారు. కానీ కనీసం ఎక్విప్మెంట్కి మెయింటెనెన్స్ అనేది చేయడం లేదు. దానికి కావాలంటే సూపర్విజన్ లేదు, కావాలంటే మ్యాన్ పవర్ లేదు. పర్టికులర్ ఏ కన్వేర్ అయితే కూలిపోయింది ఆ కన్వేర్ చూసినట్టయితే ఆ వంద మీటర్ల హైట్లో ఆరు ఫ్లోర్ల పైన వందల టన్నుల మెటీరియల్ పోగుపడిపోయి ఎంతో కాలం నుంచి దాన్ని క్లీన్ చేయకుండా అలా పెట్టేసి ఉంచితే వందల టన్నులు ఆ గ్యాలరీ మీద పెరిగిపోతే కూలిపోక ఏమవుతుంది? ఇప్పుడు కూలిపోయిన తర్వాత బ్లాస్ట్ ఫర్నేస్ ఆపుకోవాలా, రోలింగ్ మిల్స్ ఆపుకోవాలని చూసే పరిస్థితి కనపడతా ఉంది.